అంటే మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఓ రక్షింపబడిన వాడా, ఈ వాక్యాన్ని వింటున్న ఓ మనుషుడా, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుతూ తిరుగుతూ ఉన్నాడు. అందుకే నువ్వు మెలకువగా ఉండాలి. నిద్ర మేలుకో, మెలకువగా ఉండు. ఎందుకో తెలుసా? నిన్ను మృంగడానికి, నీ కుటుంబాన్ని మృంగివేయడానికి, నీ ఆత్మీయ జీవితాన్ని మృంగివేయడానికి, నీ ఇరుగు పొరుగు వారిని మృంగివేయడానికి, నీ సంఘంలో ఉన్న నీ వారిని మృంగివేయడానికి అపవాది అయిన సాతానుడు గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడని.